Hi friends. Welcome to Kadhala Hungama. Please like, share and subscribe.
అనగనగా ఒక అడవిలో ఎన్నో జంతువులు కలిసి సుఖంగా జీవించేవి. ఆ అడవిలో ఒక చిన్న ఏనుగు ఉండేది. దాని పేరు భీమా. భీం చాలా అల్లరి చేసేది. రోజూ ఏదోపం చేస్తూ ఉండేది. తల్లికి ఎంత చెప్పినా వినేది కాదు. భీం తల్లికి చాలా మక్కువ. కాని అల్లరి మాత్రం ఎక్కువ. అడవిలో తిరుగుతూ ఇతర జంతువులను ఆటపట్టించేది. తనకన్నా చిన్నగా ఉన్న జంతువులను చూసి నవ్వుతూ, అయ్యో, ఎంత చిన్నవాళ్లు మీరు, మీరు కూడా జంతువులేనా అని అంటూ ఆడుకునేది. తల్లి ఏనుగు భీంకి ప్రతిరోజూ చెప్పేది, భీమ్మా, బయట ఎక్కువ తిరగకూడదు. అడవిలో మనుషులు వలలు వేసి ఉండొచ్చు, జాగ్రత్తగా ఉండాలి అని. అయినా భీం వినేది కాదు. ఒకరోజు తల్లి భీంకి, ఇవాళ బయటికి వెళ్ళొద్దురా భీమ్మా, నిన్న వలలు కనిపించాయి, ప్రమాదం ఉండొచ్చు అని చెప్పింది. కాని భీం తల్లిమాట వినకుండా అడవిలోకి వెళ్ళిపోయింది. తనకు తెలియకుండా ఓ వలలో పడిపోయింది. అది మనుషులు వేసిన వల. భీం బలంగా కేకలు వేసింది. అమ్మా, అమ్మా అని అరిచింది. కాని ఎవరికీ వినిపించలేదు. అంతా నిశ్శబ్దం. ఆ సమయంలో భీం భయపడింది. కాని కొద్దిసేపటికి ధైర్యంగా ఆలోచించింది. ఇలా ఏడ్చితే తప్పించుకోలేను, ఏదైనా మార్గం చూడాలి అని నిశ్చయించుకుంది. తన బలంతో, తల్లివేళ్లతో క్రమంగా వలను చింపటం మొదలెట్టింది. కొంతసేపటికి బలంగా తన్నుతూ వలను చింపేసి బయటపడింది. ఇంటికి తిరిగి వెళ్లి తల్లికి జరిగినదంతా చెప్పింది. తల్లి భీంను గట్టిగా హత్తుకుని, నీవు ధైర్యంగా బయటపడినందుకు నాకు గర్వంగా ఉంది. కాని ఇకపై తల్లి చెప్పేది వినాలి కదా భీమ్మా అని ప్రేమగా అంది. భీం తల్లిని చూస్తూ తల తలిపింది. ఇకపై అల్లరి తక్కువ చేస్తాను. అందరితో గౌరవంగా ఉంటాను. నీ మాటలు వినడమే నాకు ముఖ్యమమ్మా అని చెప్పింది. అప్పటినుంచి భీం చకచకా మారిపోయింది. అల్లరి తగ్గించి అందరితో స్నేహంగా ఉండేది. చిన్న జంతువులను ప్రేమగా చూసేది. తల్లి చెప్పిన మాటలు గౌరవంగా వినేది. అలా అల్లరి భీం ఒక తెలివైన, మంచి పిల్ల ఏనుగుగా మారింది. తల్లిదండ్రులు చెప్పిన మాటలు మన మంచికే. వాటిని వినాలి, గౌరవించాలి. ఎవరినీ తక్కువగా చూడకూడదు. అందరితో స్నేహంగా ఉండాలి.